హలో గాయ్స్, మేమైతే చామంతి మొక్కలు అయితే మళ్ళీ తీసుకొచ్చామని అయితే చెప్పాం కదా. వాటి కోసం మట్టిని అయితే కలుపుకుంటున్నాము. ఇలాగ కొంచెం ఇసుక అండ్ అలాగే కొంచెం ఇలా ఆవు పేడనైతే మేము ఇలా పెట్టి ఉంచుకున్నాము. ఇది మొత్తం ఆవు పేడ కూడా ఇలాగైతే మట్టిలాగైతే అయిపోయింది. సో ఇసుకని ఆవు పేడని అయితే కలుపుతున్నాము. ఇలా ఈ రెండింటిని అయితే మిక్సింగ్ అయితే చేస్తున్నాం. ఇప్పుడు ఇలాగా ఇందులోనే కొంచెం మేము పాత మట్టి ఉంటే ఆ మట్టిని కూడా అయితే యాడ్ చేస్తున్నాం. ఈ మట్టిలో అంతకుముందు మేము కోకోపీట్ పీచు ఇవన్నీ కూడా అయితే వేసాము. సో ఇప్పుడు వాటిని కూడా అన్నిటినీ వేసి మిక్సింగ్ అయితే చేస్తాము. మనం ఇలాగా ఇసుక ఇవన్నీ వేసుకోవడం వల్ల మనకి చెట్లు అనేవి చాలా మంచిగా ఉంటుంది. అండ్ అలాగే ఆవు పేడ అనేది చాలా మంచిది మొక్కలకి. సో అందుకని మనం ఆవు పేడ వేయటం వల్ల కూడా మనకి చాలా మంచిగా అయితే చెట్లు అయితే పెరుగుతాయి. ఒకసారి ఇలాగా మొత్తం అది కలిపిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఇలా ఇసుక సరిపోయిందో లేదో మొత్తం చూసుకొని మళ్ళీ ఇలా ఇసుక కూడా వేసుకొని మళ్ళీ అయితే ఇలా నీట్గా అయితే మొత్తం కలిసేలాగా మొత్తం అయితే కలిపేసుకోవాలి. ఆల్రెడీ ఇందులో మేము కొబ్బరి పీచు ఇవన్నీ కూడా మిక్స్ చేసిన మట్టే వేసాం కాబట్టి మనం ఇంకా అవన్నీ అయితే ఏం యాడ్ చేసుకోక్కర్లేదు. జస్ట్ ఇంత మటుకి కలుపుకుంటే సరిపోతుంది. ఈ డిఏపి అంటారండి. మేము ఈ మట్టిలోనే ఈ డిఏపి కూడా అయితే మిక్సింగ్ అయితే చేసేసాము. ఇలాగా మేము ఇవి 2 కలర్స్లో ఉన్నవి, ఇవి 2 కలర్స్వి తీసుకొని వచ్చి ఇలా మిక్స్ చేసి ఒక డబ్బాలో అయితే పెట్టాము. ఇది లాస్ట్ టైం మేము తీసుకొని వచ్చాం, కానీ డబ్బాలో అయితే పోయకుండా కవర్లో ఉంచేసరికి అది కరిగిపోయింది. మనం ఇలా ఒక డబ్బాలో పోసి ఉంచితేనే అది మనకి చాలా డేస్ అయితే ఉంటుంది. దీన్ని ఎక్కువగా కూడా ఏమీ వేసుకోక్కర్లేదు. 20 డేస్కి ఒకసారి లేదా 1 మంత్కి ఒకసారి అయినా వేసుకోవచ్చు. అది కొంచెం కొంచెం ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది ఏ చెట్టులో అయినా. చెట్టుకి కొంచెం దూరంగా, మరి వేర్ల దగ్గర వేయకుండా కొంచెం దూరంగా అయితే వేసుకుంటే సరిపోతుంది. సో ఇవాళ మేము ఈ డిఏపిని మట్టిలోనే కలిపేసాము.
అయిపోయిందా?
ఫస్ట్ అయితే ఇందులో ఇలాగ వేస్ట్ అయితే వేసేసాము. ఈ మిగిలిపోయిన మొక్కలు, వేస్ట్ ఆకులు ఇలాంటివన్నీ అయితే వేసాము. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మనమైతే కలిపి ఉంచుకున్న ఈ మట్టిని అయితే ఇందులో అయితే వేసుకోవాలి. అయితే వేసుకోవాలి ఫస్ట్.
ఇలాగా మట్టి వేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు తెచ్చుకున్న ఈ చామంతి మొక్కలను అయితే నాటేసుకోవాలండి.
అన్నీ ఇందులోనే పెడదామా?
పెట్టేసాను.
18 మొక్కలు.
మేమైతే సెట్కి 2 మొక్కలు అయితే వస్తాయండి. మేము 9 సెట్స్ అయితే పెట్టాము. 9 sets 9 different colours. But వీటిల్లో ఏవి ఏం కలర్స్ అనేది మాకు కూడా తెలీదు. వీళ్ళు ఇవ్వడం అయితే ఇలాగే ఇచ్చారు.
చెట్టు పెరిగాక.
చెట్టు పెరిగిన తర్వాత అప్పుడు ఏ కలర్ అనేది కూడా ఐడియా వస్తుంది. అండ్ అలాగే మేము చేంజ్ చేయడం కూడా అప్పుడే చేంజ్ చేస్తాం. ప్రెజెంట్ అయితే మొత్తం ఇలాగా ఒకే దాంట్లో అయితే పెడుతున్నాము, చిన్న చిన్న మొక్కలే కాబట్టి. చూసారు కదా, ఇలాగా మా చామంతులన్నీ అయితే ఇలా అయితే పెట్టేశాము. ఇలా ఒకటే టబ్బులో మొత్తం మేము తీసుకున్న 18 మొక్కల్ని అయితే ఇందులోనే పెట్టాము. ఇవి పెద్దవైన తర్వాత అప్పుడు షిఫ్ట్ చేస్తాం. ఇలా మొక్కలు పెట్టిన తర్వాత మధ్యలో మళ్ళీ కొంచెం ఇలాగ పైన మట్టి అయితే పోసుకుంటే చెట్టు వైపు మంచిగా అయితే ఉంటుంది. సేమ్ నేను ఇప్పుడు చూపించిన విధంగా కలుపుకొని ఇవి కనుక ఇలా చేసుకుంటే మనకి మొక్కలు అయితే చాలా చక్కగా నీట్గా అయితే పెరుగుతాయండి. మొక్కలకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇవి ఫుల్ ఎండలో కూడా పెట్టకూడదు, సెమీ షేడ్లోనే పెట్టాలి చామంతి మొక్కలు. అండ్ అలాగే వాటర్ కూడా ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదు, లైట్గా వాటర్ ఇచ్చినా సరిపోతుంది. మట్టి పోసిన తర్వాత ఇలా ఒకసారి నొక్కాము అంటే గట్టిగా మొక్కలన్నీ అయితే నీట్గా అయితే స్టిక్ అయిపోయి ఉంటాయి, మరి అవి అటు ఇటు వంగిపోకుండా. ఇలా మొక్కలన్నిటినీ అయితే అనుకోవాలి. ఇలా మొత్తం నాటుకున్న తర్వాత ఇలాగ కొంచెం చేత్తో అయితే నీళ్ళు అయితే చల్లుకోవాలి. మన చామంతి మొక్కలు నాటుకోవడం అయితే అయిపోయింది. ఇంకా డైలీ కొంచెం కొంచెం వాటర్ ఇలా చల్లుకుంటూ ఉంటే సరిపోతుంది. మళ్ళీ ఇవి ఎలా ఉన్నాయి ఏంటి అని మళ్ళీ నెక్స్ట్ అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. అప్పటి వరకు మీరు నా వీడియోస్ అయితే ఇలాగే చూస్తూ కంటిన్యూ అయితే చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం. Bye friends.